నమస్తే, సరస్వతి ఇన్ఫర్మేషన్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. జై శ్రీరామ్. కిష్కింధకాండ చివర్లో సీత అన్వేషణకై దక్షిణ దిశగా బయలుదేరిన బృందం ఎలాగో సాగర తీరానికి చేరుకుంటారు. నూరు యోజనల అవతల రావుని నగరంలో లంకలో సీత ఉండవచ్చునని సంపత్తి ద్వారా తెలుసుకుంటారు. కానీ సాగర తారణం సాధ్యం అయ్యేది ఎలాగా అని హతశితులవుతారు. జాంబవంతుని ప్రేరణతో సాగరాన్ని తాను గోష్పాదంలాగా లంఘించగలనని హనుమంతుడు సన్నద్ధుడవుతాడు. ఇక అక్కడి నుండి సుందరాకాండ కథ మొదలవుతుంది. ఇప్పుడు మనం సుందరాకాండ కథను ప్రారంభిద్దాం. కానీ దానికన్నా ముందు నాదొక విన్నపం. ఈ సుందరాకాండ కథని మొదటి నుంచి చివరి వరకు ఎక్కడా కూడా ఆపకుండా వినండి. అలాగే ఈ ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో పూర్తిగా చూశాక తప్పకుండా కామెంట్ బాక్స్లో జై హనుమాన్ అని కామెంట్ చేయండి. ఇక సుందరాకాండ కథను ప్రారంభిద్దాం. హనుమంతుడు పర్వత సమానంగా దేహాన్ని పెంచి సాగరాన్ని దాటడానికి సన్నద్ధుడయ్యాడు. మహేంద్రగిరిపైకి ఎక్కాడు. సూర్యునికి, ఇంద్రునికి, బ్రహ్మకు, భూతకోటికి నమస్కరించాడు. పిక్కలు బిగబట్టి చేతులు అదిమి ఒక్కుదుటున లంఘించాడు. ఆ అదురుకు పర్వతం బీటలు వారింది. ఆకాశంలో మేఘంలా విడిచిన రామబాణంలా హనుమంతుడు వేగంగా లంకా వైపుకు వెళ్ళసాగాడు. రామకార్యానికి సహాయపడదలిచిన దారిలో మైనాకుడనే పర్వతం తనపై విశ్రాంతి తీసుకోమని కోరాడు. ఆ ఆతిథ్యాన్ని వినయంతో తిరస్కరించి హనుమంతుడు ముందుకు సాగాడు. సురస అనే నాగమాత హనుమంతుణ్ణి పరీక్షింపదలిచింది. మృత్యువు గృహలాంటి తన నోరు తెరచి అతన్ని దారికి అడ్డు నిలిచింది. యుక్తిగా ఆమె నోట ప్రవేశించి మళ్లీ బయటకు వచ్చి ఆమె ఆశీర్వచనం పొంది హనుమంతుడు ముందుకు సాగాడు. సింహిక అనే ఛాయాగ్రాహక రాక్షసి హనుమంతుని నీడను పట్టి లాగసాగింది. హనుమంతుడు శరవేగంతో దాని కడుపులో దూరి కడుపుని చీల్చివేసి అప్రతిహతమైన రామబాణంలా లంకలోని త్రికూటగిరి శిఖరంపై వాలాడు. ఇక లంకానగర ప్రవేశం చూద్దాం. దూరం నుండి లంకానగరం శోభను, సౌందర్యాన్ని, సురక్షిత వ్యవస్థను చూసి హనుమంతుడు ఆశ్చర్యపోయాడు. చీకటి పడిన తరువాత చిన్నపాటి దేహం దాల్చి నగరంలోకి ప్రవేశించబోయాడు. ద్వారం వద్ద లంక నగరాది దేవత లంకిని అతనిని అడ్డగించింది. హనుమంతుడు ఆమెను దండించాడు. అతడు కారణ జన్ముడని, బ్రహ్మ చెప్పిన విధంగా లంకకు కీడు వాటిల్లి ఉన్నదని లంకిని గ్రహించింది. ద్వారం గుండా కాకుండా ప్రాకారాన్ని లంఘించి ఎడమకాలు ముందుంచి హనుమంతుడు మయుని అపూర్వ సృష్టి అయిన లంకలో ప్రవేశించి సీతను వెతకసాగాడు. ఆ సమయంలో చంద్రోదయం జరిగి లంకానగరం మరింత శోభాయానం అయింది.
ఇప్పుడు అంతఃపురంలో సీత అన్వేషణ చూద్దాం. చిన్న శరీరము ధరించి హనుమంతుడు రావణుని మందిరంలోనూ పానాశాలలోనూ పుష్పక విమానంలోనూ అన్ని చోట్ల సీతను వెతికాడు. రాత్రివేళ రావణుని మందిరంలో కాంతలు భోగలాలాసులై చిత్ర విచిత్ర రీతులలో నిద్రిస్తూ ఉన్నారు. ఆ దృశ్యాలను చూచి కలవరపడిన హనుమంతుడు తాను రామకార్యాచరణ నిమిత్తం ఏ విధమైన వికారాలకు లోను కాకుండా సీత అన్వేషణ చేస్తున్నందున తనకు దోషమంటదని, తన బ్రహ్మచర్య దీక్షకు భంగం వాటిల్లదని సమాధానపడ్డాడు. పుష్పక విమానం అందాన్ని, రావణుని ఐశ్వర్యాన్ని చూసి అబ్బురపడ్డాడు. నిద్రిస్తున్న స్త్రీలల్లో మండోదరిని చూసి సీత అని భ్రమపడ్డాడు. మరలా తప్పు తెలుసుకొని అన్వేషణ కొనసాగించాడు. సీతమ్మ జాడ కానక చింతించాడు. ఏమి చెయ్యాలో తోచలేదు. ఊరికే వెనకకు మరలి అందరినీ నిరాశపరచడానికి ఇష్టం లేదు. తన కార్యం విఫలమైతే సుగ్రీవుడు, రామలక్ష్మణులు మరెందరో చాలా బాధపడతారు. సీత కనిపించకుండా తాను వెనక్కి వెళ్లేదే లేదని నిశ్చయించుకున్నాడు. ఆ సమయంలో అశోకవనం కనిపించింది. దేవతలు, మహర్షులు తనకు కార్య సఫల్యత కలిగించాలని కోరాడు. బ్రహ్మ, అగ్ని, వాయుదేవుడు, ఇంద్రుడు, వరుణుడు, సూర్యచంద్రులు, అశ్విని దేవతలు, మారుతులు, శివుడు, సకల భూతములు, శ్రీ మహావిష్ణువు తనకు కార్యసిద్ధి కలిగించవలనని ప్రార్థించి సీత అన్వేషణకై అశోకవనంలో అడుగుపెట్టాడు. ఇప్పుడు అశోకవనంలో సీతమ్మ దర్శనం గురించి తెలుసుకుందాం. అశోకవనం అనన్య సుందరమైనది. అందులో చక్కని వృక్షాలు, పువ్వులు, చిత్ర విచిత్రమైన కృత పర్వతాలు, జలధారలు ఉన్నాయి. మణిమాయలైన సరస్సులున్నాయి. వాటిల్లో అతి మనోహరమైన ఒక శింశుపా వృక్షాన్ని ఎక్కి హనుమంతుడు చుట్టుపక్కల పరిశీలించాడు. అక్కడ శింశుపా వృక్షము కింద రాక్షస కాంతలచే పీడింపబడుతూ సింహములు మధ్యనున్న లేడివలే భీతమై కృషించిన ఒక స్త్రీని చూచాడు. ఆమె ధరించిన ఆభరణాలు, ఆమె తీరు, ఉన్న స్థితిని బట్టి హనుమంతుడు ఈమె సీత అని నిర్ధారించుకున్నాడు. అక్కడికి కామాతురుడైన రావణుడు వచ్చి సీతను బెదిరించి తనకు వశం కావాలనని ఆదేశించాడు. సీత ఒక గడ్డి పరకను అడ్డముగా పెట్టుకొని రావణుని ధర్మహీనతను, వీరతత్వాన్ని నిందించింది. పోకాలము దాపరించినందువలనే ఈ నీచ సంకల్పము అతనికి కలిగిందని హెచ్చరించింది. శ్రీరాముని బాణాగ్నితో లంక భస్మమవటం తథ్యమని రావణునికి గట్టిగా చెప్పినది. ఒక నెల మాత్రము గడువు పెట్టి రావణుడు వెళ్ళిపోయాడు. రాక్షస కాంతలు సీతను నయాన భయాన అంగీకరింపజేయాలని ప్రయత్నించసాగారు. రావణునికి వశం కాకపోతే ఆమెను తినేస్తామని బెదిరించారు. భయ విహల్యై ఆశను కోల్పోయిన సీత ప్రాణత్యాగం చేయాలని నిశ్చయించుకున్నది. వారిలో సహృదయమైన త్రిజట అనే రాక్షస కాంత మిగిలిన రాక్షస స్త్రీలను గద్దించి సీత వంటి పుణ్య స్త్రీకి హాని చేయడం రాక్షస జాతికి వినాశకరమని హెచ్చరించింది. తనకు వచ్చిన కలలో ఇలా జరిగిందని చెప్పింది. ఇప్పుడు శ్రీరామ వర్ణన తెలుసుకుందాం. చెట్టుపై నుండి ఇదంతా గమనించిన హనుమంతుడు ఇంకా ఆలస్యము చేసినచో సీత ప్రాణత్యాగం చేయగలదని ఊహించాడు. కానీ ఒక మారుగా ఆమెకు కనిపించినట్లయితే ఆమె కంగారు పడి కేకలు వేయవచ్చునని, అలాగైతే అసలు పని చెడుతుందని భావించాడు. చెట్టుపై నుండి మెల్లగా దశరథ కుమారుడైన రాముని కథ చెప్ప ప్రారంభించాడు. ఆ రాముడు సీతను వెతకడానికి పంపిన దూతలలో ఒకడైన తాను ప్రస్తుతం లంకను చేరి చెట్టుపై నుండి సీతను చూచుచున్నానని కథ క్రమంలో తెలియజేశాడు. ఆ రామకథ శ్రావణంలో సీత కొంత ఆనందించింది. కానీ తాను కలగంటున్నానేమో అని భ్రమపడింది. తల పైకెత్తి మెరుపు తీగ వలె అశోక పుష్పము వలె ప్రకాశిస్తున్న వానరుని చూచి కలవరపడింది. తాను విన్న విషయాలు సత్యాలు కావాలని బ్రహ్మకు, మహేంద్రుడికి, బృహస్పతికి, అగ్నికి నమస్కరించుకుంది. హనుమంతుడు మెల్లగా చెట్టు దిగి వచ్చి ఆమెకు శుభం పలికాడు. సీతకు తన వృత్తాంతమును, రాముని దుఃఖమును వివరించాడు. శ్రీరాముని పరాక్రమాన్ని, గుణగణాలను ప్రసవించి ఆమెకు త్వరలో విముక్తి కలుగుతుందని అనునాయ వచనాలు పలికాడు. సీత దుఃఖించి అందరి క్షేమ సమాచారములు అడిగి ఆపై రాముని వర్ణించమని కోరింది. హనుమంతుడు భక్తితో అనన్య సుందరుడు అయిన రాముని, అతని సోదరుడైన లక్ష్మణుణ్ణి వర్ణించాడు. సుగ్రీవునితో చెలిమి చేసి నిన్ను వెతకడానికి నలు తేరగులు వానరులను పంపి ఉన్నారు. ఓ సీతాదేవి, త్వరలోనే శ్రీరాముడు నిన్ను ఇచ్చట నుండి తీసుకుని పోనున్నాడు అని హనుమంతుడు చెప్పాడు. శ్రీరాముడి గురించి విన్న సీత ఊరడించింది. తరువాత హనుమంతుడు ఆమెకు శ్రీరాముని ఆనవాలైన అంగుళీకమును ఇచ్చాడు. రాముడు చెప్పిన మాటలు తెలియజేశాడు. ఆమెకు శుభం పలికాడు. తనతో వస్తే ఆమెను తీసుకొని వెళ్ళగలనని కోరాడు. సీత హనుమంతుని పలుకులకు సంతోషించింది. కాని స్వయంగా శ్రీరాముడే వచ్చి రావణుని పరిమాల్చి తనను తీసుకొని వెళ్ళాలని చెప్పింది. రాముని పరాక్రమానికి ముల్లోకాలలో ఎదురు లేదని తెలిపింది. రామలక్ష్మణులకు, సుగ్రీవునకు, వానరులకు కుశలం అడిగినట్లు తెల్పమని పలికింది. హనుమంతుణ్ణి ఆశీర్వదించి తన చూడామణిని ఆనవాలుగా ఇచ్చింది. ఒక నెలలో రాముడు తనను కాపాడుకోకుంటే తాను బతకనని చెప్పింది. సీతా దర్శనంతో సంతృప్తుడైన హనుమంతుడు ఇక పనిలో పనిగా రావణుడితో భాషించవలనని, లంకను పరిశీలించవలనని నిశ్చయించుకున్నాడు. అలా చేయడం వల్ల రావణుని హెచ్చరించడానికి, లంకా రక్షణ వ్యవస్థను తెలుసుకోవడానికి వీలవుతుంది. అంతేకాకుండా ఆ ప్రయత్నంలో లంకకు వీలైనంత నష్టం కలిగించవచ్చునని ఇలా సంకల్పించిన హనుమంతుడు వెంటనే ఉగ్రకారుడై అడ్డు వచ్చిన వేలాది రాక్షసులను ధ్వంసం చేసి మకర తోరణాన్ని అధిష్ఠించి కూర్చున్నాడు. ఆ కపిని బంధించమని రావణుడు ఏనుబది వేల మంది సైన్యాన్ని పంపాడు. హనుమంతుడు ముఖద్వారముకు బిగించిన ఇనుప గడియతో రాక్షసులందరినీ చావగొట్టాడు. అప్పుడు రావణుడు ప్రవహస్తుని కుమారుడు మహాబలశాలి అయిన జాంబుమాలిని పంపాడు. హనుమంతుని చేతి పరిగతో జాంబుమాలి శరీరం చూర్ణమయ్యింది. ఆపై అగ్నివలే తేజోరిల్లే యుద్ధ విద్య నిపుణులైన ఏడుగురు మంత్రి పుత్రులు పెద్ద సైన్యంతో కలిసి హనుమంతుడిపై దండెత్తారు. హనుమంతుడు భయంకరంగా గర్జించి కొందరిని అరచేతులతోనూ, కొందరిని ముష్టిగతాలతోనూ, కొందరిని తన వాడి గోర్లతోనూ చంపగా యుద్ధభూమి అంతా శత్రువుల రక్త మాంసాలు చెల్లా చెదరయ్యాయి. పిమ్మట ఇక దుర్ధరమైన ప్రతాపశాలి, వర సంపన్నుడు, గొప్ప రథము కలవాడు అయిన అక్షకుమారుడు సకల బలములతో హనుమంతుణ్ణి సమీపించాడు. వారి మధ్య జరిగిన యుద్ధం సురాసురులను సంభ్రమపరిచింది. వర్షం లాంటి అక్షకుమారుని బాణాలు హనుమంతుణ్ణి చాలా నొప్పించాయి. అతని పరాక్రమానికి హనుమంతుడు ముచ్చటపడ్డాడు. అంతటి పరాక్రమశాలిని తటపటాయించాడు. కానీ అతనిని ఉపేక్షిస్తే తనకు పరాభవం తప్పదని తెలుసుకుని హనుమంతుడు విజృంభించాడు. ఆకాశానికెగిసి వాయువేగంతో సంచరిస్తూ అరచేతితో అక్షకుమారుని గుర్రాలను చరచి చంపేశాడు. ఈ సంగతి తెలిసిన రావణుడు కలవరపడి జాగ్రత్తలు చెప్పి ఇంద్రజిత్తును యుద్ధానికి పంపాడు. ఇంద్రజిత్తు బ్రహ్మాస్త్ర సంపన్నుడు, ఇంద్రాదులను కూడా నిలువరింప పరాక్రమశాలి, మంత్రతంత్ర యుద్ధ విద్యల్లో నిపుణుడు. అతడు తండ్రికి నమస్కరించి రణతత్వంతో పొంగిపోతూ సేనలు లేకుండా ఒక్కడే దివ్య రథాన్ని అధిరోహించి హనుమంతుని పైకి వెళ్తాడు. వారిద్దరి మధ్య యుద్ధం చిత్ర విచిత్ర రీతులలో సకల గణాలకు సంభ్రమం కలిగించింది. ఒకరిని ఒకరు జయించడం అసంభవమని ఇద్దరికీ తెలిసిపోయింది. ఇక లాభం లేదు, కనీసం ఆ వానరుని బంధించాలని సంకల్పించి ఇంద్రజిత్తు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. అది హనుమంతుణ్ణి బంధించింది. బ్రహ్మ హనుమంతునికి ఇచ్చిన వరం ప్రకారం ఆ అస్త్రం అతనిని బంధించకుండా మరుక్షణమే తొలగిపోయింది. ఆయన బ్రహ్మదేవుని పట్ల గౌరవ సూచకం ఆ అస్త్రానికి కట్టుబడిపోయినట్లుగా నటించాడు. ఆ విధంగా రావణునితో సంభాషించదలిచాడు. రాక్షస సేనలు హనుమంతుణ్ణి బంధించి బాధిస్తూ రావణుని సభ ప్రాంగణానికి తీసుకుపోయారు. ఇప్పుడు రావణునితో సంవాదం చూద్దాం. బ్రహ్మ అస్త్రానికి వశుడైనట్లు నటించి హనుమంతుడు రావణుని సభ భవనంలో ప్రవేశించి రావణుని చూశాడు. రావణాసురి సభా ప్రాంగణం మణిమాన్యమై శోభిల్లుతున్నది. రావణుని కిరీటం, ఆభరణాలు, వస్త్రాలు, అనులేని సంపదలు అత్యద్భుతంగా ఉన్నాయి. అప్పుడు హనుమంతుడు ఇలా అనుకున్నాడు, ఆహా, ఈ రావణుని రూపం అత్యద్భుతం. నిజముగా ఈ రాక్షసరాజు సర్వలక్షణ శోభితుడు. ఈ అధర్మానికి ఒడిగట్టకపోతే సురాలోకానికి సైతం ప్రభువయ్యేవాడు. హనుమంతుడు ఎవరు, ఎందుకు వచ్చాడు, ఎవరు పంపారు తెలుసుకోమని రావణుడు మంత్రులకు ఆదేశించాడు. హనుమంతుడు రావణులకు, రాజా, నేను సుగ్రీవుని మంత్రిని, రాముని దూతను, హనుమంతుడనే వానరుణ్ణి. నీ కుశలము తెలుసుకోమని సుగ్రీవుడు స్నేహబంధంతో చెప్పాడు.
రాముని పత్ని సీతను తెచ్చి నువ్వు పెద్ద తప్పిదం చేశావు. దీనివల్ల నువ్వు చేసుకున్న పుణ్యమంతా పోతుంది. వాలిని రాముడే సంహరించాడు. రాముని బాణాల దాటికి నీవు గాని వారెవ్వరు గాని నిలబడరు. ఈ అకృత్యం వలన నీకు లంకకు చేటు దాపురిల్లుతుంది. రాముడు మానవుడు, నీవు రాక్షసుడివి, నేను వానరుణ్ణి. నాకు పక్షాతాపం లేదు. కనుక నా మాట విను. సీతను అప్పగించి రాముణ్ణి శరణు వేడుకో. రాముని క్రోధానికి గురి అయిన వారిని ముల్లోకాలలో ఎవ్వరూ రక్షింపజేయలేరు అని హితవు చెప్పాడు. రావణుడు కోపించి ఆ వానరుణ్ణి చంపమని ఆదేశించాడు. అంతలో విభీషణుడు అడ్డుపడి దూతను చంపడం రాజధర్మం కాదు, కనుక దండించి వదలమని సూచించాడు. ఆ మాటలు కాస్త నెమ్మదించిన రావణుడు ఆ వానరుణ్ణి తోకకు నిప్పంటించి ఊరంతా తిప్పమని ఆదేశించాడు. రావణుడు ఉగ్రుడై హనుమంతుని తోకకు నిప్పు పెట్టమని ఆదేశించాడు. రాక్షస కింకరులు హనుమంతుని తోకకు బట్టలు చుట్టి నిప్పు పెడతారు. ఊరంతా తిప్పసాగారు. ఈ అవకాశం చూసుకొని హనుమంతుడు లంకా నగరాన్ని నిశితంగా పరిశీలించాడు. జరిగిన సంగతి విన్న సీతాదేవి హనుమంతుణ్ణి చల్లగా చూడమని అగ్నిదేవుణ్ణి ప్రార్థించింది. తన తోక కాలుతున్న గాని ఏమాత్రం బాధ లేకుండా సీతమ్మ మహిమ వలన అని, తన తండ్రి వాయుదేవుని మిత్రుడైన అగ్ని కరుణ వలన అని గ్రహించిన హనుమంతుడు ఆ అగ్నికి లంకను ఆహుతినీయ సంకల్పించాడు. పైకెగిసి మండుతున్న సూర్యునిలా విజృంభించాడు. ఒక్క విభీషణుని ఇల్లు తప్ప లంకలో భవనాలన్నీ బొగ్గు చేశాడు. అప్పుడు ఒక మారుగా సీతా సంగతి గుర్తుకు వచ్చి హనుమంతుడు తన తొందరపాటు వలన లంకతో పాటు సీతమ్మ కూడా అగ్నికి ఆహుతైపోతుందేమో అన్న ఊహతో విలవిలలాడిపోయాడు. తన చంచల్యం వలన తన జాతికి పనికి కీడు తెచ్చినందుకు రోదించి ప్రాణత్యాగానికి సిద్ధమయ్యాడు. కానీ సీత క్షేమంగా ఉందని తెలిసి ఊరట చెందాడు. ఇలా హనుమంతుడు రాముని దూతగా సాగరాన్ని లంఘించి సీతను కనుగొని రాక్షసులను సంహరించి లంకను భయభ్రాంతులకు గురిచేసి రావణుని మదమణిచి తిరిగి పయనానికి అరిష్టము అనే పర్వతాన్ని అధిరోహించాడు. హనుమంతుడి పాద ఘట్టనతో అరిష్ట పర్వతం నేలలో కృంగిపోయింది. ఒక మహానౌక సముద్రాన్ని దాటినట్లుగా హనుమంతుడు సునాయాసంగా ఆకాశాన్ని దాటాడు. దారిలో మైనాక పర్వతాన్ని గౌరవంగా స్పృశించి ఉత్తర సాగర తీరం సమీపించగానే పెద్ద ఎత్తున గర్జించాడు. ఆ కేక విని జాంబవంతులు ఇది హనుమంతుని విజయ సూచక ధ్వని అని గ్రహించి హర్షంతో గంతులు వేయసాగారు. మేఘంలా హనుమంతుడు మహేంద్రగిరిపై దిగి గురువులకు, జాంబవంతుకు, వృద్ధులకు, యువరాజు అంగదునకు ప్రణామం చేశాడు. కనుగొంటిని సీతమ్మను, ఆమె రాక్షసుల బందీ అయి రాముని కొరకు ఎదురు చూచుచూ కృషించిపోతున్నది అని హనుమంతుడు చెప్పాడు. కనుగొంటిని అన్న మాటతో వానరులందరూ పరమ ఆనందం పొందారు. అతనిని కౌగిలించుకొని సంతోషంతో చిందులు వేశారు. తరువాత తన లంకా నగర సందర్శన విశేషాలు అన్నిటినీ తన బృందంలోని వారికి వివరంగా చెప్పాడు హనుమంతుడు. ఇక అంతా కలిసి వెళ్లి లంకను నాశనం చేసి రావణుని ఓడించి సీతను తెచ్చి రామునికి అప్పగించాలని అంగదుడు అభిప్రాయపడ్డాడు. కానీ జాంబవంతుడు అందుకు వర్ణించి ముందుగా జరిగిన సంగతిని రామునికి సుగ్రీవునికి నివేదించుట సరైన పని అని చెప్పాడు. అందరూ సంబరంగా కిష్కిందకు బయలుదేరారు. సీత జాడ తెలియడం వలన అంగాది వానరులంతా ఉత్సాహంగా హనుమంతుణ్ణి పరివేష్టించి కిష్కిందకు బయలుదేరారు. దారిలో మధువనం అనే మనోహరమైన వనాన్ని చేరుకున్నారు. అది సుగ్రీవునిది. దధిముఖుడనే వృద్ధ వానర వీరుని పరిరక్షణలో ఉంది. అంగాదుని అనుమతితో వానరులంతా ఆ వనంలో ఫలాలను కోసుకొని తింటూ, చిందులు వేస్తూ, మత్తెక్కి పిచ్చిగా ఆడుతూ వనాన్ని ధ్వంసం చేయసాగారు. అడ్డు వచ్చిన దధిముఖుణ్ణి తీవ్రంగా దండించారు. దిక్కుతోచని దధిముఖుడు తన తోటి వన రాక్షసులతో కలిసి వేగంగా సుగ్రీవుని వద్దకు ఎగిరిపోయి జరిగిన అకృత్యం గురించి మొరపెట్టుకున్నారు. సీత అన్వేషణ కార్యం సఫలమయ్యి ఉండకపోతే తన వానరులు అటువంటి సాహసం చేయలేరని సుగ్రీవుడు ఊహించాడు. వనభంగం అనే నెపంతో దధిముఖుడు సీత అన్వేషణ సఫల్యం సమాచారాన్ని ముందుగా సూచించుకున్నాడు. శుభవార్త వినే అవకాశం ఉందని రామలక్ష్మణులకు సుగ్రీవుడు చెప్పాడు. శుభవార్త తెలిపినందుకు దధిముఖుణ్ణి అభినందించాడు. దధిముఖుడు మధురా వనానికి తిరిగి వెళ్లి అంగాదులతో సాదరంగా మాట్లాడి త్వరగా సుగ్రీవుని వద్దకు వెళ్ళమన్నాడు. అంగాదుడు, హనుమంతుడు తక్కిన బృందం రివ్వున ఆకాశానికి ఎగిరి సుగ్రీవుని వద్దకు బయలుదేరారు. ఇప్పుడు రామునికి సీత జాడ తెలుపుట తెలుసుకుందాం. అంగాదడి ప్రముఖులు హనుమంతుడు మహోత్సాహంతో సుగ్రీవుడు, రామలక్ష్మణులు మొదలైన వారున్న ప్రసవర్ణగిరిపై దిగారు. సీతాదేవిని చూచాను అని హనుమంతుడు చెప్పగానే రామలక్ష్మణులు మహా ఆనందం చెందారు. హనుమంతుని కార్య సాధనపై విశ్వాసము గల లక్ష్మణుడు సుగ్రీవుని వంక ఆదరంగా చూశాడు. తక్కిన వానరులు ప్రోద్బలంతో హనుమంతుడు దక్షిణ దిశకు తిరిగి సీతమ్మకు ప్రణమిల్లి ఆమె ఇచ్చిన చూడామణిని రామునికి సమర్పించి తన సాగర లంఘన వృత్తాంతమును రామలక్ష్మణ సుగ్రీవులకు వివరించాడు.
రా
ఓ రామ, సీతామాత నీ రాకకై ఎదురు చూస్తుంది.
సీత
నీవు ఆనతి కాలంలోనే వచ్చి ఆమెను విముక్తురాలిని చేసి స్వీకరించుతావనే ఆశ మాత్రమే తనని జీవింపజేస్తుందని, ఒక్క మాసము లోపల అట్ల కానిచో తాను ప్రాణముతో ఉండనన్నది.
స్వీ
హనుమంతుని మాటలు విన్న శ్రీరాముడు ప్రసన్నుడై ఇట్లు పలికెను. హనుమంతుడు చేసిన ఘన కార్యము లోకములోనే అత్యద్భుతమైనది, ఊహకు అందనివి. హనుమంతునితో సమానమైన తేజోబల సంపన్నుడు ఎవరున్నారు అని శ్రీరాముడు సంతోషించి తాను అప్పగించిన కార్యం సఫలము చేసినందుకు పవిత్రుడై వచ్చి హనుమంతుణ్ణి తన హృదయానికి హత్తుకునెను.
సను.
ఇక ఇదండి sundarakanda చరిత్ర. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేయండి. ఈ వీడియోని చివరిదాకా చూసిన ప్రతి ఒక్కరికి thank you for watching this video.